నమస్తే అండి, నేను Ratna pilla. Sharmishta అనే ఒక అమ్మాయి గురించి ఈరోజు దేశం అంతా కూడా ఆమె గురించి చర్చించుకుంటుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. సో అయితే ఎవరు ఈ శర్మిష్ట అనే అమ్మాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ అమ్మాయి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అనేది పెట్టింది. సో ఆ పోస్ట్కి అరెస్ట్ చేసి 14 రోజులు రిమాండ్కి పంపించారు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. శర్మిష్ట అనే ఒక అమ్మాయి లా చదువుతూ ఉంది, 4th year చదువుతూ ఉంది. సో ఆపరేషన్ సింధూర్ సంబంధించి ఆ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పుడు సినిమాకి సంబంధించి అందులోనూ ఒక మతానికి సంబంధించిన సెలబ్రిటీస్ ఎందుకు స్పందించలేదు అన్నది ఆమె ట్వీట్ రూపంలో పెట్టడం జరిగింది. అయితే అది రెచ్చగొట్టే ప్రకటనగా భావించి ఎప్పుడైతే కేసు అనేది నమోదైందో ఆమె ఆ అపాలజీ చెప్పారు. అలాగే ఆ పోస్ట్ని కూడా డిలీట్ చేయడం జరిగింది ఆ అమ్మాయి. అయితే అయినా ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు, 14 రోజుల పాటు రిమాండ్కి పంపించారు. సో ఈ చర్య అనేది ఎంత అనైతికంగా ఉంది అంటే భారతదేశంలోనే ఉన్నామా మరి ఎక్కడైనా ఉన్నామా అనిపించేంతగా ఈ విషయం ఉంది. సో ఈ విషయం మీద జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. సో ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, అపాలజీ చెప్పిన తర్వాత అందులోనూ డిలీట్ చేసిన తర్వాత ఎందుకు ఆ అమ్మాయిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది? నిజంగా దైవ దూషణ తప్పే అయితే ఇంతకు ముందు కూడా చాలామంది హిందూ మతానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు, అక్కడ మాట్లాడటం కూడా జరిగింది. సో మరెందుకు అప్పుడు ఆ చర్యలు తీసుకోలేదు, అప్పుడు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు అని బెంగాల్ ప్రభుత్వం గురించి నిలదీశారు ఆయన. సో ఇప్పుడు ఎందుకు ఈ అమ్మాయి మీద చర్య తీసుకుంటున్నారు అంటూ ఆయన తన ట్వీట్ రూపంలో ఆ అమ్మాయికి సపోర్ట్గా మాట్లాడడం అనేది జరిగింది. ఇంతకుముందు కూడా బెంగాల్లో ఉన్న ఒక మేయర్ కూడా హిందూ మతాన్ని విమర్శిస్తూ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మగువ మైత్రి అనే ఒక ఆవిడ కూడా చాలా దారుణంగా కాళీమాతల గురించి మాట్లాడింది. సో అప్పుడు ఎందుకు స్పందించలేదు ఆ గవర్నమెంట్, ఇప్పుడు ఎందుకు స్పందిస్తుంది? సో ఎవరైతే ఈ అమ్మాయి మీద కేసుని ఫైల్ చేశారో ఆ వ్యక్తి కూడా బాజా హుకూన్ కదిరి, ఇతన్ని రసీద్ అంటూ కూడా పిలుస్తారంట. అయితే ఆయన ట్విట్టర్ ఒకసారి చూడండి, ఆయన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఒకసారి చూడండి, హిందూ దేవతల్ని ఎంత దారుణంగా అవమానించి ఆయన పోస్టులు పెట్టారు. ఆయన ట్విట్టర్లో చూస్తే ఒకసారి తెలుస్తుంది, హిందూ మతస్థులు మూత్రం తాగేవాళ్ళు అన్నాడు. కాళిక కామాఖ్య అనే దేవాలయంలో యోనిని పూజించే వాళ్ళు మానసిక అనారోగ్యులు మీరు అన్నాడు. అలాగే కృష్ణుడు కామసూత్రాన్ని పాటించే వ్యక్తి అన్నాడు ఆయన. సో ఇన్ని పోస్టులు ఇప్పటికీ ఉన్నాయి, ఆయన ఆ పోస్టులన్నీ పెట్టారు. అసలు అది మీకు కనిపించట్లేదా? చాలా దారుణంగా ఒక మతాన్ని కించపరుస్తూ పెట్టిన వ్యక్తి ఆయన. సో అలాంటి వ్యక్తి మీద కేసు పెట్టలేదు, కానీ ఎప్పుడైతే ఈమె మీద పోస్టు రేజ్ అయిందో వెంటనే ఈమెని తీసుకెళ్ళి రిమాండ్కి పంపించారు. సో మమతా బెనర్జీ గారు ఎందుకు ఇప్పుడు మౌనంగా ఉన్నారనేది అర్థం కావట్లేదు. దైవ దూషణ తప్పు అనుకుంటే ఏ మతస్థులు చేసినా ఆ మతస్థులు రెండో మతాన్ని అందరికీ ఒకే విధమైన చట్టాన్ని అమలుపరచాలి. లేదా భావస్వేచ్ఛ ప్రకటన ఉంది అనుకుంటే ఎవరినైనా అరెస్ట్ చేయకూడదు. సో మమతా బెనర్జీ ఖచ్చితంగా దీని మీద ఆలోచన చేయాలి, అందరినీ ఒకే విధంగా శిక్షించాలి అన్నది మనందరి యొక్క ఆలోచన.